ఇవే అన్నమాట మా మంచినీరు, మేము తాగే రెగ్యులర్గా యూజ్ చేసే వాటర్ అయితే ఇవే. Hi everyone, welcome to our channel. ఈరోజు అయితే మనం స్విమ్మింగ్ పూల్కి వెళ్దాము. అంటే సిటీలోనైతే స్విమ్మింగ్ పూల్స్ అవన్నీ బాగుంటాయి కదా, మా పల్లెటూరు ప్రాంతాల్లో ఉండే స్విమ్మింగ్ పూల్స్ని అయితే ఈ వీడియోలో చూపిస్తాను, నాతో పాటు రండి. మేమైతే వీటిని గడ్డ అని పిలుస్తాము, ఎందుకంటే వాటర్ నిత్యం ప్రవహిస్తూనే ఉంటుంది. మంచినీరు ఊట అవన్నీ కూడా ఇందులోనే ఉంటాయి, మీకు చూపిస్తాను. ఆ గడ్డ చుట్టూ కూడా పొలాలు అనేవి ఉంటాయి, ఎందుకంటే అక్కడ ఎక్కువ వాటర్ ఉంటుంది కదా, పొలాలన్నీ కూడా వస్తూ ఉంటుంది. కొంచెం మన ఆచి చూసి కింద చూసుకొని అడుగేయకపోతే పాములు ఉంటాయి, చూసుకొని వెళ్ళాలి. ఇప్పుడు ఇక్కడ మాత్రం చూసుకొని నడకపోతే మాత్రం కింద పడిపోతాం బురదలోకి, జాగ్రత్తగా వెళ్ళిపోవాలి. మా స్విమ్మింగ్ పూల్ చాలా బాగుంటుంది, చూసారంటే షాక్ అయిపోతారు. ఇదే మా స్విమ్మింగ్ పూల్. యాక్చువల్లీ ఏంటంటే ఇంకా ఎక్కువ వాటర్ వస్తుంది, ప్రెసెంట్ అయితే వాటర్ తక్కువ ఉన్నాయి. మా పూర్వం రోజుల్లోనైతే ఇక్కడికే వచ్చేవాళ్ళు, ఇక్కడికే వచ్చి స్నానాలు అవన్నీ చేసేసి బట్టలు ఉతుక్కోవడం కానీ, గిన్నెలు తోముకోవడం కానీ, స్నానాలు చేయడం కానీ అన్నీ ఇక్కడే జరిగేవి. అక్కడ మీకు ఊట కనిపిస్తుంది కదా, నేను అక్కడ కూడా మీకు తీసుకొని వెళ్తాను. ఆ ఊట నీటిలోని మంచినీళ్ళు పట్టుకొని ఇంకా ఇంటికి వెళ్ళిపోయేవాళ్ళు. మీకు దగ్గరికి వెళ్ళి మిగతాదన్నీ చూపిస్తాను, ఇది ఎంత లోతు ఉందన్నది కూడా చెప్తాను. ఇగో ఇక్కడే మేము కూర్చొని స్నానాలు అవి చేస్తూ ఉంటాము. మీకు కనిపిస్తుంది కదా ఎంత లోతు ఉంది అన్నది గడ్డ. ఇక్కడే బట్టలు ఉతుక్కోవడం, గిన్నెలు తోముకోవడం అవన్నీ కూడా ఇక్కడే చేస్తాము. ఉదయాన్నే 5 ఆ టైంకి వస్తారనమాట మా వాళ్ళు. 5 ఆ టైంకి వచ్చి ఇవన్నీ చేసుకుంటారు. మీకు అక్కడ కనిపిస్తుంది కదా, అదే ఊట నీరు, మంచినీరు. ఇది ఏంటంటే భూమి పొరల్లో నుండి వస్తుంది.
ఇవే అన్నమాట మా మంచినీరు. మేము తాగే రెగ్యులర్గా యూజ్ చేసే వాటర్ అయితే ఇవే. అయితే బావిలో నుండి తోడుకుంటాం, లేకపోతే ఇక్కడికి వచ్చి తీసుకుంటాము. ప్రెసెంట్ అయితే ఇదే వాటర్. ఇగో ఇక్కడ మీకు ఆకులు అవి పెట్టారు కదా, ఇదేంటంటే ఈ భూమి మధ్యలో నుండి ఈ వాటర్ అనేవి వస్తున్నాయి. చాలా ప్యూర్ అన్నమాట ఈ వాటర్ అంతా కూడా. చూస్తున్నారు కదా, ఇదే అన్నమాట మా మంచినీరు, మా త్రాగునీరు. అండ్ మేము అటువైపు అంతా కూడా స్నానాలకి వాటికి వాడుతూ ఉంటారు. ఇది మా త్రాగునీరు. ఇదే అన్నమాట ఊటి నీరు. పడిపోతానేమో, జారిపోతాను. చూస్తున్నారు కదా. సో నార్మల్గానే ఉంటాయి వాటర్, చప్పగానే ఉంటాయి, కానీ హెల్త్కి మాత్రం మంచిది. జస్ట్ వీటిని మేము మరిగించుకొని తాగడం కానీ, లేకపోతే వంటలకైతే అలానే వాడేస్తాము, తాగడానికి అయితే కొంచెం మరిగించుకొని వాడతాము. సో మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మా రోజువారీ రెగ్యులర్ వీడియోస్లో ఇదొకటి. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.